ప్రభుత్వ ఆదేశాలతో గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ కోసం ఈగల్ టీం సహకారంతో పనిచేస్తున్నామని విశాఖ రేంజ్ D.I.G గోపీనాథ్ జెట్టి అన్నారు. అల్లూరి జిల్లా పాడేరు కలెక్టరేట్లో జరిగిన మాదక ద్రవ్య నిర్మూలన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. కలెక్టర్ దినేష్ కుమార్ తో కలిసి గంజాయి పట్టుకునే డాగ్ స్క్వాడ్ పనితీరును పరిశీలించారు. పర్యావరణ పరిరక్షణ కోసం వనం మనం కరపత్రాలు ఆవిష్కరించారు.
గాంజా నిర్మూలనలో వివిధ అదర్ డిపార్ట్మెంట్, లైన్ డిపార్ట్మెంట్స్ ద్వారా ఎవరెవరు గంజాయి పండించిన వాళ్ళు ఫార్మర్స్ని గుర్తింపు చేసేసి వాళ్ళకి కావాల్సిన ఆల్టర్నేటివ్ క్రాప్స్ వాళ్ళకి ఇవ్వడము స్పెసిఫిక్గా చేయడం జరుగుతుంది. ఈసారి దాదాపుగా 600 కంటే పైన ఫార్మర్స్ ఈసారి డిస్కషన్లో రావడం జరిగింది. ఎందుకంటే ఈ 600 మంది ఖచ్చితంగా మళ్ళీ గంజాయికి వెళ్లకుండా వాళ్ళని ఎట్లా ముందుకు తీసుకువెళ్ళాలి, without alternative, I mean with alternative క్రాప్గా వాళ్ళకు ఉన్న ఎకనామిక్ స్టేటస్ ఎట్లా పెంచాలని గురించి కూడా ఇవాళ డిస్కషన్ చేయడం జరిగింది. సో 18 సంవత్సరాల వరకు ఉంటున్న పిల్లలకి ఎక్కువ ఈ అడిక్షన్ సెంటర్స్లో రావడం జరుగుతుంది. సో వాళ్ళని ఎట్లా టార్గెట్ చేయాలని గురించి కూడా ట్రైబల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ అందరికీ కూడా ఒక ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సినంత ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము.
లాస్ట్ 1 ఇయర్లో మనకి దాదాపు 2000 మందిని మనం ఈ గాంజా ట్రాన్స్పోర్టేషను, అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్లో అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపు 1370 మంది పైన గాంజా సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేశాము. ఒక 67 పీపుల్ మీద పిట్ అండ్ డిపిఎస్ శాఖ ప్రపోజల్స్ కూడా తయారు చేయడం, వాటిని కొన్ని సబ్మిట్ చేయడం కూడా జరిగింది. 7 మంది ఆస్తులు జప్తు చేయడం కూడా జరిగింది. దాదాపుగా 10 కోట్ల విలువ చేసేటువంటి ప్రాపర్టీస్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. ఎవరైతే గంజాయి కల్టివేషన్ చేయడంలో ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళందరిపైన క్రిమినల్ కేసులు కూడా గత సంవత్సరం బుక్ చేయడం జరిగింది.